పవిత్రమైన తిరుమల శ్రీవారి లడ్డు అపవిత్రమైన సందర్భంగా దరిమిల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దీక్షకు మద్దతుగా వెంకటేశ్వర మెట్ట వద్ద గల బలిగిరి వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో శుద్ధి కార్యక్రమాన్ని విశాఖ నగర జనసేన పార్టీ అధ్యక్షులు సౌత్ ఎమ్మెల్యే వంశీ కృష్ణ శ్రీనివాస్ నిర్వహించారు. ఆలయంలో సంప్రోక్షణ చేసి శుద్ధి చేశారు. తిరుమల లడ్డు వార్తా ప్రపంచంలో ఉన్న భక్తులు ఆవేదన వ్యక్తం చేశారని అన్నారు. రాష్ట్రంలో అనేక దేవాలయాలతో పాటు సింహాచలం దేవాలయంలో వైసీపీ నిర్లక్ష్య వైఖరి బయటపడిందన్నారు. దేవాలయాలను ఆధునీకరణ చేసి ఆధ్యాత్మిక శోభ వెదజల్లేలా తీర్చిదిద్దాలన్నారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ రాష్ట్ర నాయకులు, కార్పొరేటర్లు, ఇన్ఛార్జీలు, వార్డు అధ్యక్షులు, కూటమి నేతలు పాల్గొన్నారు. అనంతరం ముప్పై నాలుగవ వార్డులో శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయంలో పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆలయానికి విచ్చేసిన సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణకు ఆలయ కమిటీ సభ్యులు గజమాలతో సన్మానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అన్న సమారాధన కార్యక్రమంలో భక్తులకు అన్న ప్రసాదాన్ని వడ్డించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ పెద్దలు, స్థానిక నాయకులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బలముతో నీ యొక్క శక్తితో ఈ లోకమంతా కూడా నడవాలని భక్తి కూడనై అన్ని యజమానస్య గోత్రనామధేయః క్షేమస్థైర్యారోగ్యదార్థం భగవదాచార్యానుగ్రహకటాక్షరాసిద్ధిరస్యాః లోకరక్షణార్థం అందరూ కూడా మనం దేనికోసం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తు మే అనయా ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః సర్వ.
సౌత్ నియోజకవర్గంలో వెంకటేశ్వర మెట్ట ప్రాంతంలో ఉన్నటువంటి అత్యంత పురాతన.
వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. ఈ ప్రాంతంలో ఎంతో ప్రసిద్ధి అది. ఇవాళ మా కార్పొరేటర్ గారి యొక్క ఆధ్వర్యంలో అలాగే ఎన్డీఏ పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, వార్డు ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఈరోజు ఏదైతే అపచారం జరిగిందో ఆ అపచారం పోగొట్టుకుని ప్రజల్ని సురక్షితంగా ఉంచే విధంగా ఎటువంటి ప్రళయాలు కానీ లేకపోతే ఎటువంటి ప్రకృతి విపత్తులు రాకుండా ఉంచమని చెప్పి ఇవాళ ఈ ప్రాంతంలో ప్రముఖంగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంతా క్లీన్ చేయడం జరిగింది. రేపు కూడా ఇంకో టెంపుల్ ఉంది, మొత్తం మూడు టెంపుల్, మూడు టెంపుల్ కూడా శుద్ధి చేసే కార్యక్రమం ఉంది. ఈరోజు ఈ కార్యక్రమం అభిషేకం జరిగింది. విపరీతమైన వర్షం కూడా వరుణ దేవుడు కూడా కరుణించి ఇవాళ సగం వరుణ దేవుడే క్లీన్ చేశారు. సో ఇలాంటి అపచారం జరిగినప్పుడు ఇలాంటి క్లీనింగ్ ఇవన్నీ కూడా చాలా అవసరం. సో ఆ, దేవుని యొక్క భక్తులు అందరి యొక్క ఆత్మవిశ్వాసం, జ- జరిగిన పాపాన్ని పోగొట్టుకోవడానికి ఈరోజు రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఎంతో భక్తితో ఇవాళ ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంత వాసులందరూ కూడా ఇకపై వెంకటేశ్వర స్వామి ఇక్కడికి రాలేని కూడా క్రిస్టియన్గా కలిసిగా క్లీన్ చేశాం. ఈ ప్రాంతాన్ని కాపాడాలని అందరికీ అత్యాచారం ఇవ్వాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.